ఛానల్లోకి స్వాగతం. రేపు అనగా జూన్ 19వ తేదీ బుధవారం రోజు తులారాశి వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే 16 అదిరిపోయే శుభవార్తలైతే వారు వినబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క దినఫలాలు రేపు జూన్ 19వ తేదీ బుధవారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో వారు శుభవార్తలు వినబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తాన శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలవారుగా ఉంటారు. కాబట్టి 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి చేయూతను అందించి అవసరమైన సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే తులారాశివారు జీవితంలో ఎదురైన అపజయాలను చూసి ఎట్టి పరిస్థితుల్లోనూ కృంగిపోరు. నిరాశకు లోనయ్యే సందర్భాలు వీరి జీవితంలో చాలా తక్కువనే చెప్పుకోవాలి. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అలాగే వారు అనుకున్న విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో చూస్తే కనుక ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కానీ అనుకోని ఖర్చులు వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి సంపాదించిన డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అయితే ఈ తులారాశి వారి యొక్క దినఫలాలు రేపు బుధవారం జూన్ 19వ తేదీ ఏ విధంగా ఉండబోతున్నాయో చూస్తే కనుక గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అయితే వీరు శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేపటి దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక అంటే ఒక్కొక్కరికి వారి వారి జీవితంలో ఒక్కొక్క శుభవార్త ఉండొచ్చు. అంటే మీ మీ స్థితిగతులను బట్టి, మీ పరిస్థితులను బట్టి మీరు కొన్ని శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే వారితో మీరు మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగించాలని, స్నేహాన్ని కొనసాగించాలని మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే వారికి సంబంధించి అడ్రస్ దొరికే సూచన అయితే కనిపిస్తుంది. లేకపోతే కనుక అడ్రస్ దొరకటానికి ఒక మార్గం కూడా మీకు కనిపించబోతుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్లటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు ముమ్మరం చేసి ఫలితం కోసం మీరు కనుక నిరీక్షిస్తున్నట్లయితే ఆ ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే మీకు అర్హత ఉండి ఒకే కార్యాలయంలో చాలా రోజులుగా పనిచేస్తూ మీకు ప్రమోషన్ పొందుకోవాలనే కోరిక కనుక ఉన్నట్లయితే, దీనికోసం మీరు చాలా కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి రేపటి దినఫలాల ప్రకారం మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అర్హత ఉన్నవారికి, అలాగే చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తున్న వారికి ఈ గుడ్ న్యూస్ అనేది ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో, ఈ మధ్య కాలంలో ఏదైనా ఒక సంబంధం చూసి ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, ఎదుటి వ్యక్తి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని, అంటే వారి ఫ్యామిలీ నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే వారికి కూడా ఓకే అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరబోతుంది. మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశి జాతకులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేయాలని, మీ యొక్క వ్యాపార జీవితంలో మార్పు తీసుకుని రావాలని చాలా కాలంగా మీరు ఒక ఐడియా కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రేపు మీకుగా ఆ తలంపు తట్టడం కావచ్చు, అంటే మీకు ఐడియా రావటం కావచ్చు, లేకపోతే ఎవరైనా మీకు సలహా ఇవ్వటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించే మార్పులైతే మీరు మీ యొక్క వ్యాపార జీవితంలో తీసుకుని రాబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే చక్కటి వ్యాపార భాగస్వామి కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో వారి జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. దానికి సంబంధించి శుభవార్త వింటారు. చక్కటి వ్యాపార భాగస్వామి రేపు మీకు లభించే అవకాశాలు కానీ, లేకపోతే దానికి సంబంధించి ఎవరైనా అడ్వైజ్ ఇవ్వటం కావచ్చు, లేకపోతే ఎవరైనా వ్యక్తి గురించి మీకు రెఫర్ చేయటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీ కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో వారి జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. అంటే మీరు పని ఒత్తిడి కారణంగా చాలా రోజులుగా కష్టపడుతున్నారు, కానీ మీ యొక్క పని గురించి మీ పై అధికారులు గుర్తించడం లేదని, కార్యాలయంలో ఎవరూ స్పందించడం లేదని మీరు నిరాశలో కనుక ఉన్నట్లయితే రేపటి దిన ఫలాల ప్రకారం మీ యొక్క శ్రమను మీ పై అధికారులతో పాటు మీ తోటి ఉద్యోగస్తులు కూడా గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అలాగే వారి యొక్క మెప్పు, ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే భూములు కానీ స్థలాలు కానీ కొనుగోలు చేయాలని చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు, అంటే మీ యొక్క బడ్జెట్కి తగినటువంటి ప్రాపర్టీ ఏదైనా లభిస్తుందా అని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి రేపటి దినఫలాల్లో మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే గృహ నిర్మాణం కోసం ఒక ప్లాన్ కోసం ఎదురు చూస్తున్నారు, అంటే చాలా రోజులుగా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, గృహాన్ని ఏ విధంగా నిర్మించుకోవాలి, అలాగే బడ్జెట్ గురించి కూడా మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే రేపు మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఒక మంచి సలహా ఇవ్వటం అనేది కనిపిస్తుంది. అంటే మీ యొక్క కన్ఫ్యూజన్ స్టేజ్ నుండి మీరు బయటపడబోతున్నారు. దీనికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే పరీక్షలు రాసి ఉత్తీర్ణత కోసం ఎదురుచూస్తున్నారో, అంటే రేపు ఏ పరీక్షలకైతే ఉత్తీర్ణత రావాల్సి ఉందో దాంట్లో మంచి ఫలితాన్ని పొందుకునే సూచన అయితే మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో అక్కడ నూతన వ్యక్తుల పరిచయం అనేది ఉండబోతుంది. ఆ వ్యక్తుల పరిచయం అనేది మీ యొక్క జీవితాన్ని ఒక మంచి మలుపు తిప్పుతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి జాతకులకి రేపటి దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక చాలా రోజులుగా విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే చాలా రోజులుగా వారితో విడిపోయి కనుక ఉన్నట్లయితే రేపు వారే మీ దగ్గరికి రావటం, మిమ్మల్ని కలవటం కావచ్చు, లేకపోతే ఏదైనా ఫోన్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే మధ్యవర్తుల ద్వారా వారు మళ్లీ తిరిగి మీతో బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నాలు చేస్తున్నారు అని ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక తులారాశికి చెందిన వ్యక్తులు చాలా కాలంగా మాట్లాడుకోకుండా ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే విభేదాల కారణంగా ఒకే ఇంట్లో ఉండి మాట్లాడుకోకపోవటం కావచ్చు, లేకపోతే కనుక మీరు వేరువేరు ఇళ్లల్లో ఉంటూ మీ యొక్క బంధం దూరమైనట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఒకరికొకరు తారసపడటం కావచ్చు, లేకపోతే మీ యొక్క భాగస్వామి మీకు కాల్ చేయటం కావచ్చు, లేకపోతే మీరే మీ ఈగోని పక్కన పెట్టేసి తనకి ఫోన్ చేయటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగించడానికి ఈ విధంగా ఒక మార్పు అయితే మీ యొక్క జీవితంలో రాబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో ఒక శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు చాలా రోజులుగా ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్నట్లయితే, అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదిస్తున్నారు, మరొక ఆదాయ మార్గం కోసం మీరు కనుక ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం రేపటి దినఫలాల ప్రకారం నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ద్వారా మీరు తిరిగి డబ్బును సంపాదించే సూచన అయితే మీ యొక్క జాతక ఫలితాల్లో కనిపిస్తుంది. అలాగే తులారాశి జాతకులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకోవాలో తెలియక కావచ్చు, లేకపోతే ఏ రెమెడీ ద్వారా మీ యొక్క సమస్యకి పరిష్కారం లభిస్తుందో తెలియక మీరు నిరాశలో కనుక ఉన్నట్లయితే రేపటి దిన ఫలాల ప్రకారం మీకు చక్కటి గైడెన్స్ అనేది లభించబోతుంది. అంటే ఏదైనా డాక్టర్ యొక్క అడ్రస్ లభించటం కావచ్చు, లేకపోతే మీ యొక్క సమస్య గురించి ఎవరైనా మీకు ఒక రెమెడీ చెప్పటం కావచ్చు. ఈ విధంగా మీ సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు తల్లిదండ్రులతో కానీ తోబుట్టువులతో కానీ ఎవరితో అయినా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈ సమయంలో వారు మీ దగ్గరికి వచ్చే సూచన అయితే మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. లేకపోతే వారి నుండి ఒక కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఎంతో కాలంగా విడిపోయిన బంధాన్ని తిరిగి కలుపుకోబోతున్నారు. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఒక పెద్ద సమస్యతో సతమతం అవుతున్నారు, అంటే ఎవరికీ చెప్పుకోలేని ఒక పెద్ద సమస్యతో మీరు సతమతం అవుతున్నట్లయితే అది వ్యక్తిగత విషయం, మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించడానికి కూడా వీలులేని విషయం. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. దీనికి సంబంధించి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అదిరిపోయే శుభవార్తలు తులారాశివారు రేపటి దినఫలాల ప్రకారం వినబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.